అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. Welcome to Manam T V. ఒక్క లిస్టులో డెబ్బై నాలుగు మంది పేర్లు. ఈ డెబ్బై నాలుగు మందిని అరెస్ట్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. ఈ డెబ్బై నాలుగు మంది ఎవరు? ఈ డెబ్బై నాలుగు మంది రాజకీయ నాయకుల, అంతకు మించినటువంటి తోపుల? ఈ డెబ్బై నాలుగు మంది పేర్లు లిస్టులో ఎందుకున్నాయి? ఈ డెబ్బై నాలుగు మందిని దేవులాడడానికి పోలీసులు రెడీగా ఉన్నారనే చర్చ కూడా వినబడుతున్నది. ఈ అంశంపైన సజ్జనార్ గారు కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. స్పెషల్ టీం కూడా తయారు చేస్తున్నారు ఈ డెబ్బై నాలుగు మందిని అరెస్ట్ చేయడానికి అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఈ డెబ్బై నాలుగు మంది ఎవరు? ఈ డెబ్బై నాలుగు మందికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అనేటటువంటి పేరుతోటి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ జనాలను తప్పుదోవ పట్టించేటటువంటి కార్యక్రమం చేసినారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే జనాలను పిచ్చోళ్ళని చేసినారు. జనాల చావులకు కారణమైనరు దాదాపు డెబ్బై నాలుగు మంది. కేవలం అఫీషియల్ గా డెబ్బై నాలుగు మంది అనేటటువంటి ఒక సంఖ్య మాత్రమే వినబడుతున్నది. కానీ డెబ్బై నాలుగు మంది కంటే ఎక్కువ మాత్రంగానే ఎక్కువగా ఉండొచ్చు. ఎందుకంటే చాలా మంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఎక్స్పోజింగ్ వీడియోలు, ఇంకో వీడియోలు ఇంకో వీడియోలు చేస్తూ కొంత పబ్లిక్ లోకి కొంత నెగిటివిటీని పాజిటివిటీని తీసుకెళ్తూ వాళ్ళకంటూ ఒక కంటెంట్ క్రియేట్ చేసి తర్వాత బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీంట్లో ఆల్రెడీ ఇద్దరు జైలుకు పోయినారు. ఒక ఆయన బయ్యాసని యాదవ్, ఈయన ఖచ్చితంగా అరెస్ట్ అయితే వంద శాతం జైలుకు పోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదనేది వినబడుతున్నది. I mean ఆయన పరారీలో ఉన్నాడు. దాదాపు బయ్యాసని యాదవ్ ముప్పై కోట్ల రూపాయల స్కామ్ చేసిన అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఈ బయ్యాసని యాదవ్ ఒక కంప్యూటర్ షాప్ కో సంథింగ్ కెమెరా షాప్ అనుకుంటా, కెమెరా షాప్కి వెళ్ళి ఐదు వేల రూపాయలు బెట్టింగ్ కి సంబంధించినటువంటి ఒక యాప్ లో ఇన్వెస్ట్ చేసి లక్ష రూపాయలు వచ్చినాయి అని చెప్పి ఒక కెమెరా తీసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. అక్కడ కూడా ఆయన జనాలను తప్పుదోవ పట్టించేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత ఇంకొక ఆయన మీకు తెలుసు, లోకల్ బాయ్ నాని. ఎక్కువగా ఆయన ఫిషింగ్ చేస్తూ ఉంటాడు. ఆయన వీడియోలు కూడా ఎక్కువగా వేటకు పోయేటటువంటి వీడియోలు వస్తాయి. లోకల్ బాయ్ నాని కూడా ఆయన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ లోకల్ బాయ్ నానిని ఎవరైతే ఫాలో అవుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారో కొంతమంది తెలంగాణకు సంబంధించినటువంటి వాసులు కూడా ఆయనను ఫాలో అవుతూ కొంతమంది ప్రాణాలు కోల్పోయారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. లోకల్ బాయ్ నాని పైన కేసు నమోదు చేస్తున్నారు, ఆయన పైన కూడా యాక్షన్ తీసుకున్నారు, ఆయనను కూడా అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. ఇట్లా మాట్లాడుకుంటే పోతే డెబ్బై నాలుగు మంది. మీ అందరికి విజ్జు గౌడ్ తెలుసు. విజ్జు గౌడ్ ఎక్కువగా ఆయన బెట్టింగ్ యాప్స్ కి సంబంధించినటువంటి ప్రమోషన్ చేస్తూ ఉంటాడు. ఆయనే ఇక విచ్చలవిడిగా డబ్బులు కూడా పంచుతూ ఉంటాడు. ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళి వస్తాయి, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ ఎజెండా ఏంది, వీళ్ళ మోటివ్ ఏంటంటే, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష కంటే ఎక్కువ ఉన్నటువంటి ఫాలోవర్లకి ఒక రేటు, లక్ష కంటే కింద ఉన్నటువంటి ఫాలోవర్లకు ఒక రేట్ అట, ఐదు లక్షలు ఉన్నటువంటి ఫాలోవర్లకు ఒక రేటు ఉంటుందట. ఇప్పుడు లక్ష కంటే పైన ఉన్నటువంటి ఫాలోవర్లకు ఒక నెలకి దాదాపు రెండు లక్షల నుండి మూడు లక్షల రూపాయల డబ్బులు ఇస్తారట. ఏది ఆ బెట్టింగ్ యాప్స్ కి సంబంధించినటువంటి వాళ్ళు.
అంటే మూడు లక్షల రూపాయలు ఇన్ఫ్లుయెన్సర్కి ఇచ్చి మీరు మా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయండి, మీ ప్రమోషన్ స్టైల్ బాగుంటే ఇంకో లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పి వాళ్ళను మోటివేట్ చేస్తూ వాళ్ళతో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయించేటటువంటి కార్యక్రమం చేస్తారు బెట్టింగ్ యాప్కి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు. సో వాళ్ళని నమ్మి వీళ్ళు ప్రజలను పిచ్చోళ్ళని చేయడం, ప్రజలను మెల్లగా వాళ్ళ టెలిగ్రామ్ లింక్లోకి జాయిన్ చేపించడం, తర్వాత డబ్బులు కాజేయడం, ఇది ఒక పెద్ద స్కామ్. దాదాపు ఒక ఐదు వందల నుండి ఆరు వందల కోట్ల రూపాయల స్కామ్ ఉంది దీంట్లో అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. సో విజ్జుగౌడ్ తర్వాత మీకు ఇమ్రాన్ అన్న తెలుసు. ఇమ్రాన్ అన్న పేరే ఇమ్రాన్ అన్న అనేటటువంటి ఒక బ్రాండ్ ఏర్పడ్డది. ఆయనకు సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది. ఎక్కడ పోయినా కూడా ఆయన ఫ్యాన్ బేస్ ఒక కొంత డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. అంటే ఇమ్రాన్ అన్న యూట్యూబ్లో ఎక్కువగా కనబడతా ఉంటాడు, వ్లాగ్స్ వీడియో చేస్తూ ఉంటాడు, రైడింగ్ వీడియో చేస్తూ ఉంటాడు, తర్వాత చిన్నపిల్లలతో వీడియోలు చేపిస్తూ ఉంటాడు. సో ఇమ్రాన్ భాయ్కి సంబంధించినటువంటి అంశంలో కూడా కొంత బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ఆయన కూడా దాదాపు ఒక ఇరవై కోట్ల నుండి పది కోట్ల రూపాయల స్కామ్ చేయొచ్చు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. తర్వాత బయ్యా సన్నీ యాదవ్ మీ అందరికి తెలిసినటువంటి వ్యక్తి, ఆయన సోషల్ మీడియాలో అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, రైడర్, రైడింగ్ చేస్తూ ఉంటాడు. ఆయనకు దాదాపు ఐదారు స్పోర్ట్ బైక్స్ ఉన్నాయి, రెండు మూడు కార్లు ఉన్నాయి. జాక్వార్ అనేటటువంటి కారు కూడా ఈ మధ్య కాలంలో కొన్నాడు. దాదాపు ఆయన కూడా పెద్ద ఎత్తున స్కామ్ లో పాల్పడ్డాడు. ఇన్స్టాగ్రామ్ లో ఆయనకు ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, దాదాపు వన్ మిలియన్ ఏదో ఫాలోయింగ్ ఉంటుంది. ఈ మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నటువంటి వాళ్లకు ఇన్స్టాగ్రామ్ లో ఏదైతే వీళ్ళు ఉంటారో, I mean ఈ ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఈ యాప్స్ ఉంటాయి కదా, బెట్టింగ్ యాప్స్ కి సంబంధించిన యాజమాన్యం, దాదాపు వన్ మిలియన్ ఉన్న వాళ్ళకి ఒక్క నెలకి సుమారు ఒక పదిహేను లక్షల నుండి ఇరవై లక్షల రూపాయలు ఇస్తారట బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడానికి. అంటే ఈ తరీకాను లెక్కేస్తే ఇరవై నుండి ముప్పై లక్షల రూపాయలు ఒక నెలకు తీసుకుంటున్నటువంటి వీళ్ళు సంవత్సరానికి ఎంత అవుతుంది మీ ఊహకే వదిలేస్తున్నాం. ఇంత ఘోరమైనటువంటి క్రిమినల్స్ వీళ్ళంతా. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు క్రిమినల్స్ కిందకే వస్తారు. ఫోర్ ట్వంటీ బ్యాచ్ వీళ్ళంతా, జనాలను మోసం చేసేటటువంటి బ్యాచ్ వీళ్ళంతా. తర్వాత మీకు లోకల్ బాయ్ నాని తెలుసు, స్వేగల్ స్వేగల్ తెలుసు. స్వేగల్ తో పాటు ఇంకా చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో ప్రమోట్ చేస్తూ వస్తా ఉన్నారు. స్వేగల్ ఆమె వీడియోస్ మీ అందరికి తెలుసు, సిగ్గుచేటు ఉంటుంది వీడియోలు కొన్ని, ఆమె చేసేటటువంటి వీడియోలు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఆ పదం మనం వాడొద్దు, కానీ ఒక అమ్మాయి లేక మాత్రం ఆమె వీడియోలు చేయొద్దు. ఆమె బూతులు, ఆమె వీడియోస్, ఆమె ఎక్స్పోజింగ్ వీడియోస్, సరే వాళ్ళ ఇంట్లో ఏమని అంటారా అనరా అనేది సెకండరీ అయితే ఇన్స్టాగ్రామ్ లో రోతా రొచ్చు ఇన్స్టాగ్రామ్ లో చెయ్యనటువంటి వీడియోలు అన్ని కూడా ఆమె చేస్తూ ఉంటది. స్వేగల్ మీకు తెలుసు, ఆమె betting apps brand ambassador, betting apps కూడా ఎక్కువగా ప్రమోట్ చేస్తూ ఉంటది. ఆమె కూడా ఇన్స్టాగ్రామ్ కి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి, ఫాలోయింగ్ ఉంది కాబట్టి నెలకు ఒక ఐదు నుండి ఆరు లక్షల రూపాయలు బెట్టింగ్ యాప్ వాళ్ళు ఇవ్వచ్చు అనేది కూడా ఒక చర్చ. తర్వాత మీ అందరికీ కుయా, వినయ్ కుయా తెలుసు. వినయ్ కుయా ఆయనకు మంచి ఫర్నిచర్ షాప్ ఉంది, మంచిగా ఎదుగుతున్నటువంటి వ్యక్తి, కంటెంట్ వీడియోస్ బాగా క్రియేట్ చేస్తాడు. తర్వాతనే వ్లాగ్స్ చేస్తూ ఉంటాడు, ప్రాంక్ వీడియో చేస్తూ ఉంటాడు. ఆయన కూడా ఈ మధ్య కాలంలో కొంత బెట్టింగ్ యాప్స్ లోకి వచ్చిండు. బెట్టింగ్ యాప్స్ లోకి వచ్చిన తర్వాత వినయ్ కుయ్య కూడా అనేకమైనటువంటి స్కామ్లలో పాల్పడ్డాడు అనేది ఒక చర్చ. సరే, ఇవన్నీ ఓవరాల్ గా పక్కన పెడితే అసలు బెట్టింగ్ యాప్స్ కు సంబంధించినటువంటి వ్యవహారం ఎట్లుంటది, అసలు వీళ్ళు చేసేటటువంటి క్రిమినల్ యాక్టివిటీ ఎట్లుంటది, వీళ్ళు జనాలను ఏ విధంగా మోసం చేస్తారు అనేది ఒక రెండు నిమిషాలు చాలా బ్రీఫ్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ వీళ్ళు చేసేటటువంటి కార్యక్రమం ఏంటి అంటే, ఫస్ట్ వీళ్ళు ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు చేస్తారు, ఇన్స్టాలో వీడియోలు చేస్తారు. చేసి జనాలకు ఏం చెప్తారు, ఇగో నేను తార్ కారు కొన్నా, నేను పెద్ద అపార్ట్మెంట్ కొన్నా, లేకపోతే నేను ఒక విల్లా కొన్నా అని చెప్పి మీరు నా లెక్క రిచ్ లైఫ్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారా? నా లెక్క మీరు డబ్బులు ఎగరేయాలనుకుంటున్నారా? మీరు నా లెక్క ఉండాలనుకుంటున్నారా? It's me power అని చెప్పి ఒక పోరోడు ఉంటాడు. ఆ పోరోడు ఉంటాడు. ఇక వాడి ఆ పోరోనికి మెంటల్ ఖరాబ్ అవుతుందో పిచ్చిలేస్తుందో తెలియదు. ఆ పోరోడు రోడ్ల మీద పైసలు ఎగరేస్తూ ఉంటాడు. మరి ఆ పోరోనికి పుక్యానికి పైసలు వచ్చినాయో లేకపోతే ఉత్తగానే ఉత్తగానే ఏదైనా సంపాదించడం తెలియదు. కానీ ఆ it's me power అనేటటువంటి పోరోనికి నెలకు ఎనిమిది లక్షల నుండి తొమ్మిది లక్షల రూపాయలు బెట్టింగ్ యాప్స్ కూడా ఇస్తారట. ఆ పోరోన్ దగ్గర పనిచేసినటువంటి ఒక అమ్మాయి బయట పెట్టింది ఈ ఈ అంశం. అంటే ఆయనతో ఏదో సాంగ్ చేసిందట అమ్మాయి. ఆ అమ్మాయి చెప్పింది ఒక మీడియా ఛానల్. అంటే ఇంత భయంకరమైనటువంటి మృగాలు మన మధ్యలో తిరుగుతున్నారు. వీళ్ళు మానవ మృగాలు, వీళ్ళు వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు నిజంగా మానవ మృగాలు. జనాలను మోసం చేసేటటువంటి దుర్మార్గులు వీళ్ళు. ఇంకా అంతకంటే ఎక్కువ పదజాలం ఏమైనా ఉంటే మీరే వాడుకోవచ్చు, మనం వాడరానటువంటి పదజాలం మనం వాడొద్దు. అయితే వీళ్ళు ఏం చేస్తారు, ఇన్స్టాగ్రామ్లో మెల్లగా వీడియోలు చేసి జనాలను ఏం చేస్తారు, టెలిగ్రామ్ అని చెప్తారు. ఇప్పుడు టెలిగ్రామ్ అనేటటువంటి మీరు లింక్లోకి ఫాలో కండి, మీకు లింక్ ఇస్తున్న ఇన్స్టాగ్రామ్ బయోలో నా లింక్ ఉంటుంది, మీరు టెలిగ్రామ్ లింక్లోకి రండి. వచ్చిన తర్వాత టెలిగ్రామ్లో ప్రిడిక్షన్స్ ఇస్తాం. ప్రిడిక్షన్స్ అంటే ఏంది, ఎట్లా ఆడాలి, ఏం చేయాలి, ఎల్లో మీద పెట్టాలన్నా, రెడ్ మీద పెట్టాలన్నా, బ్లూ మీద పెట్టాలన్నా, గ్రీన్ మీద పెట్టాలన్నా అని చెప్పి ఏదో గేమ్ ఉంటుంది. కలర్ కోడింగ్ అనుకుంటా గేమ్ పేరు, ఏదో కలర్ రైడింగ్ కలర్ కోడింగ్ అని ఒక గేమ్ ఉంటుంది. కలర్ కలర్ ఏంది, కలర్ కింగ్ అనేటటువంటి ఒక గేమ్ ఉంటుంది. ఆ గేమ్లో ఏం చేస్తారు, చిన్న గిల్లు తీసుకొస్తారు, తీసుకొచ్చి అయ్యో ఇప్పుడే ఇప్పుడే ఇగో రెడ్ మీద పెడుతున్నా చూడు, ఇగో పెట్టినా చూడు అని చెప్పి ఐదు వందల రూపాయలు పెడతారు. వీళ్ళు చేసే కథ ఇదే. ఫస్ట్ ఏం చేస్తారు, ఐదు వందల రూపాయలు మీరు చిన్నగా రెడ్ మీద పెట్టండి, రెడ్ మీద పెట్టుడుతో మీకు ఐదు వందలు వస్తాయని నమ్మిస్తారు. నమ్మించిన తర్వాత పాపం నాలాంటి వాళ్ళు కొంతమంది తెలియని వాళ్ళు ఏం చేస్తారు, అరే ఐదు వందల రూపాయలు పెడితే పుక్యానికి ఐదు వందలు వస్తున్నాయట, వాడు చెప్పినట్టు రెడ్ మీద పెడదాం తీ అని చెప్పి రెడ్ మీద పెడతారు. పెట్టిన తర్వాత ఐదు వందలు ఇంకో ఐదు వందల రూపాయలు కలిసి వస్తాయి, మెల్లగా నా అకౌంట్లో వెయ్యి రూపాయలు వస్తాయి. ఐదు ప్లస్ ఐదు నా ఐదు వందలు నాకే ఉంటాయి, ఇంకో ఐదు వందలు వస్తే నాకు వెయ్యి రూపాయలు అకౌంట్లో ఉంటాయి. తర్వాత వీడు మళ్ళీ ఏం చేస్తాడు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ గాడు ఐదు వందలు వచ్చినాయి కదా, ఈసారి వెయ్యి పెట్టుర్రి, ఈసారి వెయ్యి రూపాయలు పెట్టుర్రి, వెయ్యి పెడితే మీకు మళ్ళీ వెయ్యి కలిసి వస్తుంది, రెండు వేలు అయితే అని చెప్తాడు. వెయ్యి పెడితే మళ్ళీ వెయ్యి రూపాయలు వస్తాయి. అప్పుడు ఏమైతే రెండు వేలు అంటే నాకున్నటువంటి వెయ్యి తర్వాత అక్క బెట్టింగ్ యాప్ నుండి వచ్చేటటువంటి వెయ్యి రెండు వేల రూపాయలు. తర్వాత ఏం చేస్తాడు మెల్లగా అంటే, ఏ రెండు సార్లు మనం అలవాటు పడిపోయినాం కదా, ఐదు వందలు వచ్చినాయి వెయ్యి రూపాయలు వచ్చినాయి, అబ్బా అలవాటు పడిపోయినా వాడు చెప్పేది నిజమే కావచ్చు, ఐదు వందలు వచ్చినాయి వెయ్యి రూపాయలు వచ్చినాయి అంటే వాడు చెప్పేది వాస్తవమే కావచ్చు అని చెప్పి వాడు మళ్ళీ ఏమంటాడు, ఈసారి ఐదు వేల రూపాయలు పెట్టండి మీకు పదివేల రూపాయలు కలిసి వస్తాయని చెప్పి ఐదు వేల రూపాయలు పెట్టిస్తాడు సారు. ఏది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ చెప్తాడు, ఐదు వేల రూపాయలు పెట్టండి మీకు పదివేల రూపాయలు వస్తాయి అన్నతోటే మన పానం అవుతుందా? పైసలు వస్తున్నాయంటే మనం ఎందుకు తింటాం? మనం ఐదు వేల రూపాయలు బెట్టింగ్ పెడతాం. ఐదు వేల రూపాయలు పెట్టిన తర్వాత ఈ ఐదు వేల రూపాయలు గెలుస్తామేమో అనుకుంటాం కానీ ఓడిపోతాం, మనం లూజ్ అవుతాం, ఓడిపోతాం ఐదు వేల రూపాయలు. అప్పుడు మనం మళ్ళీ టెలిగ్రామ్ లింకో లేకపోతే ఇన్స్టాగ్రామ్ లింక్కి వచ్చి మళ్ళీ మనం వీడిని అడుగుతాం, అన్న నువ్వు ఐదు వందలు పెట్టమంటే గెలిచినాము, వెయ్యి రూపాయలు పెట్టమంటే గెలిచినాం, అరే ఇంత పెద్ద అమౌంట్ పెట్టించినాం ఐదు వేల రూపాయలు ఏందన్నా మనం ఓడిపోయినాం, నువ్వు చెప్పింది తప్ప ఏందన్నా అంటే, లేదు లేదు నేను మీకు గ్రీన్ మీదనే పెట్టమని చెప్పినా కానీ ఎందుకో ఈసారి మిస్టేక్ అయినట్టున్నది, రేపు పొద్దుగాల మళ్ళీ ఆడదాం, రేపు పొద్దుగాల మనం పదివేల మీద పెడతాం, ఈసారి మీకు ఇరవై వేలు వస్తాయని చెప్పి వాడు తప్పించుకునేటటువంటి కార్యక్రమం చేస్తాడు.
అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ ఐదు వేల రూపాయలు ఓడిపోయినటువంటి డబ్బులు దీంట్లో దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఆ బెట్టింగ్ యాప్ అని పోతాయి. అంటే ఎంత, దాదాపు మూడు వేల రూపాయలు ఆ బెట్టింగ్ యాప్ అని పోతాయి. ఓడిపోయినటువంటి ఐదు వేల రూపాయలు రెండు వేల రూపాయల కమిషన్ ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినటువంటి దుర్మార్గులకు వస్తుంది. అసలు కథ ఇది. ఇది మనకు తెలియక మనం మోసపోయి ఏ ఉత్తగానే పైసలు వస్తున్నాయి, ఉత్తగానే ఇక టికీ టికీ అని ఒత్తుడితో మనకు పైసలు వస్తాయా? ఇప్పుడు గిట్లనే ఫ్రీగా పైసలు రావాలంటే మన ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రాన్ని నడపడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ లింకులు ఒత్తుకుంటూనే ఉండాలి. వేల కోట్ల రూపాయలు వస్తాయి కదా లింకులు ఒత్తుకుంటుంటే. ఈ అప్పులు చేసుడు ఎందుకు? కేసీఆర్ అనే వ్యక్తి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించడానికి. మరి ఆయన లింకులు ఒత్తుకుంటూ ఉండొచ్చు కదా, మస్తు పైసలు వస్తాయి కదా. మేము ఉద్యోగాలు చేసేది ఎందుకు దండ కదా, యూట్యూబ్ ఛానల్ నడిపేది ఎందుకు దండ కదా, లింకులు ఒత్తుకుంటుంటే అయిపోతాయి కదా, మస్తు పైసలు వస్తాయి కదా. మన తల్లిదండ్రులు కష్టపడేది కష్టం చేస్తేనే పైసలు వస్తాయని చెప్పి లింకులు ఒత్తుడితో పైసలు వస్తాయని కాదు కదా. ఈ మాత్రం మనం అర్థం చేసుకోలేనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. చాలా మంది చదువుకున్నటువంటి మేధావులు ఉన్నారు. మరి ఆ మేధావి లోకం ఏం చేస్తున్నది, ఈ దుర్మార్గులని, దొంగలను, ఈ చాతగాని ఈ సన్నాసులను ఎందుకు నమ్ముతున్నారు అనేది పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్. మరి పోనీ వీళ్ళు చదువుకోనటువంటి వాళ్ళ అంటే ఒక్కొక్కడు బీటెక్ చదివిండు, ఒక్కొక్కడు డిగ్రీ పాస్ అయిండు, ఒక్కొక్కడు ఇంటర్మీడియట్ చదివిండు. కొంతమంది సరే ఈ లోకల్ బాయ్ నానికంటే ఏం తెలియదు, ఆయన చెప్తుండు పోరాడు ఆల్రెడీ, నేనేం చదువుకోలే, చదువుకున్న వాళ్ళైనా కొంచెం నాకు చెప్పాలి కదా, చదువుకోలే కాబట్టి చదువుకున్నోని ముచ్చట నమ్మి నేను చేసిన పని, చదువుకునేవానికి ఏమైనా సిగ్గు శరం ఉండాలి కదా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఈ పదజాలం మనం వాడింది కాదు, ఆయన చెప్తున్న ఆయన చెప్తున్నటువంటి మాటే. కాబట్టి ఓవరాల్ గా చూస్తుంటే దాదాపు ఒక ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్. సో దీని గురించి మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ కటా కార్తిక్ అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో డిస్కస్ చేద్దాం. ఐదు వందల కోట్ల రూపాయల అంచనా వేయొచ్చా? అంతకు మించి స్కామ్ జరగవచ్చా? దాదాపు పన్నెండు వందల కోట్ల దాకా కూడా పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బయాసన్ యాదవ్నే దాదాపు ముప్పై కోట్లట అన్న, బయాసన్ యాదవ్ ముప్పై కోట్లట, ఆ ఇమ్రాన్ ఇరవై కోట్లట, లోకల్ బాయ్ నాని ఒక పది పదిహేను కోట్లు వేసుకున్నా కూడా ఈ పెద్ద ఎత్తున స్కామ్ అన్నట్టే కదా.
ఇప్పుడు నువ్వు చాలా ఇన్ఫర్మేషన్ చెప్పావు, వీళ్ళు ఎట్ట సంపాదించుకుంటారు, ఈ గేమింగ్ యాప్లు మన ఎట్ట బుల్డీ కొట్టిస్తే అన్నీ చెప్పావు. కానీ ఇంతకు మించినటువంటి ఒక విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఈ యాప్స్ ఉన్నాయి, గేమింగ్ యాప్స్, లోన్ యాప్స్, ఈ బెట్టింగ్ యాప్స్, ఈ మూడు రకాల యాప్స్ ఎవరు ఇవి? వీటి ఓనర్ ఎవరు? అయ్యాబాబు ఎవడు? ఇప్పుడు వీటికి అయ్యాబాబు అనేవాడు ఒకడు ఉండాలి కదా. ఇప్పుడు గూగుల్కి ఒక అయ్యాబాబు ఉన్నాడు, మైక్రోసాఫ్ట్కి ఒక అయ్యాబాబు ఉన్నాడు.
అవును అవును.
ఈ యాప్లకి అయ్యాబాబు ఎవడు? ఇప్పుడు మన మొబైల్లో ఉన్న ప్లే స్టోర్కి ఒక అయ్యాబాబు ఉన్నాడు. అట్నే ఈ గేమింగ్ యాప్లకి, ఈ బెట్టింగ్ యాప్లకి, ఈ లోన్ యాప్లకి అయ్యాబాబు ఎవడు? వీళ్ళకి ఎవరో తెలియదు, వీళ్ళకి కూడా తెలియదు, ఈ ప్రమోట్ చేసే వాళ్ళకు కూడా తెలియదు, వీళ్ళకంతా కూడా ఆ యాప్లో ఉన్న నిర్వాహకులు ఎవరో టచ్లోకి వస్తారు, ఆ నిర్వాహకుడు కూడా తెలియదు.
మధ్యవర్తి చెప్తాడు వీళ్ళకు.
దీని వెనకాల ఫే ఫేక్ ఐడితో అంటే ఫేక్ ఐపీతో క్రియేట్ చేస్తారు. ఎవరు క్రియేట్ చేస్తారంటే సంఘ విద్రోహ శత్రులు, టెర్రరిస్టులు.
అంటే ఈ దేశాన్ని కబలిద్దాం, ఈ దేశాన్ని నాశనం చేద్దాం, ఈ దేశంలో ఉన్న జనాన్ని చంపుదాం అని ఆలోచన ఉన్న వాళ్ళు ఉంటారు చూసావా, అలాంటి శక్తులు ఏదో అల్ ఖైదా, బిన్ లాడెన్ ఈ పేర్లు విన్నావు గతంలో.
అవును.
అట్లాంటి ఆలోచన పరులు ఇలాంటి యాప్లు క్రియేట్ చేసి, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కావాలి, వాళ్ళ ఆర్గనైజేషన్స్ నడవాలన్నా, వాళ్ళ ఆయుధాలు కొనాలన్నా, వాళ్ళ బాంబులు తయారు చేయాలన్నా, వాళ్ళ అణ్వాయుధాలు క్రియేట్ చేయాలన్నా వాళ్ళకి డబ్బులు కావాలి. ప్రభుత్వాలు వాళ్ళకి డబ్బులు పోయే మార్గాలన్నీ మూపిచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళు టెర్రరిస్టులు కదా, సంఘ విద్రోహ శక్తులు కదా. ప్రపంచంలో అన్ని దేశాలు కూడా వాళ్ళ మీద నిఘా పెడతా ఉంటాయి. వాళ్ళకి డబ్బులు పోకుండా ఏ రకమైన చర్యలు తీసుకోవాలి ఆ రకమైన చర్యలు అటు అమెరికా నుంచి మొదలు పెడితే మన దేశం ఇంటెలిజెన్స్ వ్యవస్థలు, అన్ని దేశాల ఇంటెలిజెన్స్ వ్యవస్థలు అలాంటి టెర్రరిస్ట్ యాక్టివిటీ చేసే వాళ్ళు ఎవరు, వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి పోతున్నాయి అనే మార్గాలన్నీ మూపిచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళకున్న మార్గం ఒకటే, ఇలా సోషల్ మీడియాని టార్గెట్ గా చేసి ఫేక్ యాప్లు క్రియేట్ చేసి జనం మీద కొని జనాన్ని బురుడి కొట్టి డబ్బులు లాక్కోవాలి. ఆ డబ్బులు లాక్కోవడం అంటే ఆ యాప్ సోషల్ మీడియా రాగానే జనానికి అర్థం కాదు కదా, జనానికి ప్రమోట్ చేసేవాళ్ళు కావాలి. అటు వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళు దొరుకుతారు. ఇట్లాంటి వాళ్ళు డబ్బు ఎర చూపుతారు. డబ్బు ఎర చూపేసి వీళ్ళని ఉపయోగించేసుకొని డబ్బులు అంటే నువ్వు అన్నావు కదా సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు తీసుకుంటారు, ఫార్టీ పర్సెంట్ వీళ్ళకి ఇస్తారని. వాళ్ళకి ఫార్టీ సిక్స్టీ పర్సెంట్ కాదు, ఫార్టీ పర్సెంట్ వస్తే నష్టం ఉంది.
అవును.
డబ్బులు ఏ ఏ మార్గంలో రాని పొజిషన్లో డబ్బుల కోసం వాళ్ళు చేసే ఈ పనుల ద్వారా ఇప్పుడు ఈ గేమింగ్ యాప్ లో మీరు గేమ్ ఆడుతున్నారా, లోన్ తీసుకుంటున్నారా, లేదు బెట్టింగ్ పెడుతున్నారా, మీ డబ్బులు మీరు గేమింగ్ ఆడటం వల్ల, మీరు బెట్టింగ్ పెట్టడం వల్ల, మీరు లోన్లు తీసుకోవటం వల్ల ఆ డబ్బులన్నీ ఆడికిపోతున్నాయి తెలుసా? ఈ దేశం మీద కబలించాలని చూస్తున్నటువంటి పాకిస్తానీ టెర్రరిస్టుల చేతుల్లోకి వెళ్తున్నాయి. వీళ్ళు వాళ్ళనే ప్రమోట్ చేస్తున్నారు, వీళ్ళ మీద దేశద్రోహం కేసు పెట్టాలి అనేటువంటి నాకు ఆలోచన. ఎందుకంటే ఈ యాప్ వెనకాల ఉండేదంతా వాళ్ళే. ఈ సోషల్ మన సైబర్ క్రైమ్ వాళ్ళు రోజు వారి తిప్పలు పడుతూ ఉంటారు వీటిని బ్లాక్ చేయడం కోసం. ఒకటి బ్లాక్ చేసేలోపు వంద వస్తుంటాయి, ఒకటి బ్లాక్ చేసేలోపు వెయ్యి వస్తుంటాయి. దానికి కారణం వీళ్ళు, మీరు ప్రమోట్ చేసే వీళ్ళు, దాన్ని నమ్ముతున్న మీరు. ఇట్లాంటి వాళ్ళని మీరు నమ్మాల్సిందే.
ఇప్పుడు అన్న వరంగల్లో అన్న ఒక పర్సన్ వాళ్ళ నాన్న కువైట్లో ఉంటాడు, కువైట్లో ఉంటాడు. వాళ్ళ నాన్న ఒక పది పదిహేను లక్షల రూపాయలు వరంగల్ వాళ్ళ కొడుకుంటాడు, వాళ్ళ అమ్మ ఇద్దరు ఉంటారు. వాళ్ళ నాన్న కువైట్లోనే స్థిరపడిపోయిండు అన్నట్టు, అంటే అటే వెళ్ళిపోయింది ఇక దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఆయన డబ్బులు పంపించిండు, మీరు ఏమైనా ఇల్లు కట్టుకోండి, మనకి ఇల్లు లేదు కదా, నేను అక్కడ కష్టపడుతున్నా, కువైట్లో ఎట్లుంటుందో మీకు తెలుసు పరిస్థితి, మనం పక్క దేశానికి పోయి పనిచేస్తున్నాం అంటే ఎంత నీచమైనటువంటి దిగజారినట్టే బతకాలి ఇక మనం, అంతే, వేరే ఆప్షన్ ఏమి ఉండదు. ఎందుకంటే మన కుటుంబ సభ్యులు కొంతమంది దుబాయ్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది వేరే దేశాలలో పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఎట్లుందో మనకు తెలుసు. ఇక్కడేమో నేను ఏదో చేస్తున్న బిజినెస్ అని చెప్తారు, అక్కడ హోటల్లో పనిచేస్తూ ఉంటారు, చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కార్ డ్రైవర్గా పనిచేస్తారు, వేరే వాళ్ళ ఇంట్లో పనిచేయాలి. కువైట్లో వాళ్ళ నాన్న పంపించినటువంటి డబ్బులు ఈ పోరడు ఈ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ చేసేటటువంటి బెట్టింగ్ యాప్స్ని నమ్మి ఈ పోరడు మొత్తం పైసలు తీసుకుపోయి బెట్టింగ్ యాప్స్లో పెట్టిండు. పెడితే పదిహేను లక్షలలో దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు బొక్క, ఎనిమిది లక్షలు ఖతం చేసిండు.
వాళ్ళ అమ్మ అరే నాకు డబ్బులు కనబడతలేవు, అకౌంట్లో వేసినటువంటి డబ్బులు ఎటుపోయినాయి అని బ్యాంకుకు పోతే మీ కొడుకు రోజు లింకులలో బెట్టింగ్స్ ఆడేది ఎనిమిది లక్షల రూపాయలు మీ కొడుకు ఓడగొట్టుకున్నాని చెప్పుడుతోటే వాళ్ళ అమ్మ వాళ్ళ అబ్బాయిని ఏమనలేక ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిందన్న.
ఇది మాత్రమే కాదు, ఇంకా కొన్ని స్టోరీ చెప్తాను నేను. ఇప్పుడు ఒక పోలీస్ కానిస్టేబుల్, సరే ఇందాక నువ్వు సామాన్య కుర్రోడు గురించి చెప్పా, పోలీస్ కానిస్టేబుల్ ఇట్లాంటి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్షియల్ మాటలు నమ్మి, ఎందుకంటే కానిస్టేబుల్కి ఎంత జీతం వస్తుందో నీకు తెలుసు, ముప్పై నుంచి నలభై వేలు వస్తుంది అంతే.
అవును అవును ఈజీగా.
అయితే వాడేమనుకున్నాడు, ఈ జీతంతో బతకలేం కానీ ఈ యాప్తో కష్టపడకుండానే డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు రో నెల మొత్తం కష్టపడి ఒర్రి సమాచారం చెప్పి ప్రజలకి సందేశం ఇచ్చి రైతు బంధు గురించి మాట్లాడి రైతు బంధు అన్ని విషయాలు మాట్లాడితే నీకు ఎంత వస్తుందో నీకు కొంత ఐడియా ఉంది.
అవును,
కానీ ఒక గంటలో నువ్వు లక్ష రూపాయలు సంపాదించగలవు ఆశ పుట్టింది కదా, ఎవరికి ఆశ పుట్టింది కదా.
ఎవరికన్నా అంతే.
అలాగే కానిస్టేబుల్ కూడా ఆశ పుట్టింది. వాడు గేమ్లో ఆట మొదలు పెట్టాడు, వాడి డబ్బులన్నీ పోయినాయి. వాడు కానిస్టేబుల్ కాబట్టి ఫ్రెండ్స్ కాల్ ఫోన్ చేస్తుంటే వాడికి జాబ్ గవర్నమెంట్ జాబ్ ఉంది కదా అని ఇవ్వడం స్టార్ట్ చేశారు. అప్పులు మళ్ళీ తిరిగి ఇస్తారు, ఏదో కష్టం ఉన్నట్టు అందరి దగ్గర అప్పులు చేశాడు. అప్పులు తీర్చలేని పరిస్థితి. వీడు ఆగమై ఇప్పుడు వాడికి ఇచ్చిన రివాల్వర్తో కాల్చుకొని చచ్చిపోయాడు ఈ కానిస్టేబుల్, ఆ చేయలేనన్న అప్పులు చేసి. తర్వాత వీడు పోయాడు పక్కన పెట్టు, వీడు ఎవరి దగ్గర అయితే అప్పులు చేశారో వాళ్ళు కూడా పోయే పొజిషన్ ఉన్నారు వీడు నమ్మి అప్పులు ఇచ్చిన పాపానికి, ఫ్రెండ్షిప్ పాపానికి. అంటే ఇంత వాళ్ళు ఆగమయ్యేది కాక వాళ్ళ చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా, వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళ బంధువులను కూడా ఆగమాగం చేస్తూ ఉంటారు అప్పులు చేసి. మరి వీడు చనిపోయిన తర్వాత అప్పు ఎక్కడి నుంచి వసూలు చేసుకోవాలి?
అంతే కదా,
డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకి?
అవును,
పోయే డబ్బులు పోయా, మనిషి పోయా.
అవును.
సో ఈ బాపతు చాలా ఉదంతాలు తెలంగాణ సమాజంలో కానీ మొత్తం తెలుగు రాష్ట్రాలు కానీ మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా ఉన్నాయి. రోజు పేపర్లో కనపడే కామన్ ఐటమ్ ఉందో తెలుసా? పలానా యాప్కు బలి, పలానా యువకుడు బలి, పలానా ఉద్యోగి బలి, పలానా మహిళ బలి, ఏది గేమింగ్ యాప్లు బెట్టింగ్ యాప్లకి లోబడి.
అవును అవును అవును
తర్వాత వీళ్ళు సీజన్ చూసుకుంటారు, ఐపీఎల్ సీజన్ వస్తుందా లేదు ఇంకోటి ఏదైనా సీజన్ వస్తుందా అని చూసుకొని దాన్ని పెట్టుకొని ముందుకెళ్ళిపోయి ప్రమోట్ చేసి బాగా పెద్ద ఎత్తున లాభపడేటువంటి పరిస్థితి.
అవును.
ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్తా, అంటే పెద్ద పెద్ద క్రికెటర్లు కూడా కొన్ని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ వాళ్ళు చేసేది ఎటువంటిది, వీళ్ళు చేసేది ఎటువంటిది అంటే, ఒక వస్తువు కొనొచ్చు అవైలబుల్గా ఉందని చెప్పడం వేరు. ఇగో నేను ఈ పలానా యాప్ ఆడటం వల్ల చూసే వాళ్ళు లక్ష రూపాయలు వచ్చాయి ఇప్పుడు. అంటే ఎగ్జాంపుల్ నువ్వు ఇందాకేదో బయ్యా సన్నీ యాదవ్ గురించి ఒక మాట చెప్పా.
అవును అవును.
బయ్యా సన్నీ యాదవ్ కెమెరా షాప్లోకి ఐదు వేలు పట్టుకుని పోతాడు, ఐదు వేలు పట్టుకుని పోతాడు, ఐదు వేలు పట్టుకుని లక్ష రూపాయలు కెమెరా కొంటా అంటాడు. ఎట్ట కొనాలో వాడు చూపిస్తాడు. గేమింగ్ యాప్లో పోయి ఒక కొద్ది నిమిషాల్లో ఆట ఆడితే లక్ష రూపాయలు వచ్చేస్తే కెమెరా కొనుక్కొని వచ్చేసి.
అయితే ఇది ఈ పాయింట్ ఏంటంటే ఐదు వేలు పెడితే పదివేలు రావాలి, లక్ష రూపాయలు ఎట్లా అన్నాడు అనేది పెద్ద డౌట్ ఇప్పుడు అందరికున్న డౌట్ అదే.
ఏ ఏ అంత అంత లాజిక్లో పది పదొక్కడు పోడు కదా, వాడు నమ్మేస్తాడు కదా, వాడి మీద ఫాలోయింగ్ ఉంటుంది కదా, వాడికి ఫ్యాన్ ఉంటుంది కదా, వాడు గుడ్డిగా నమ్మేస్తాడు.
అవును అవును
ఓ ఏమన్నా నిమిషాల్లో లక్ష రూపాయలు వచ్చే కాడికి వస్తే ఈ కష్టపడటం ఎందుకు, ఈ తిప్పల పట్టడం ఎందుకు, ఈ ఆఫీసులు పోవటాలు, మైండ్ పెట్టాలు, వర్రటాలు, లేదా టెక్నికల్ పిల్లగాళ్ళు
మరి అదే చెప్పిన ఇప్పుడు మన ఇద్దరు ఉద్యోగం చేసేటప్పుడు కూడా దండిగే లింకులు ఒత్తుకుంటుంటే అయిపోయాయి.
పాపం సాఫ్ట్వేర్ పిల్లగాళ్ళు అయితే పొద్దున పోయి సాయంత్రం దాకా ఆఫీసుల్లో పని, నెల బాసు పెట్టే తిప్పలు పడి బాసు తిట్టే తిట్టు పెట్టి తిని ఇవన్నీ అనవసరం కదా. ఏదో గేమ్ కంప్యూ ఫోన్ ఎదురుగుంటే చాలు, ఫోన్ ఆడుకుంటే ఫోన్ నొక్కుంటూ కూర్చొని డబ్బులు వస్తా ఉంటాయి, ఇల్లు కట్టుకోవచ్చు. ఎనిమిది కోట్లతో ఇల్లు కట్టాడని ఇప్పుడు మళ్ళా ఏం చెప్తాడు, నిన్న నేనేం పెట్టాడు, నాకు నాకు రెండు వందల యాభై ఏడు డాలర్లే వచ్చాయి ఈ మంత్, నా దగ్గర అంత డబ్బు లేదని చెప్పి అంటాడు. మరి రెండు వందల యాభై ఏడు డాలర్లు అంటే దాదాపు పదమూడు వేలు అనుకో ఎగ్జాంపుల్. పదమూడు వేలతోటి అంత రిచ్ లైఫ్ బతికే అవకాశం ఉంటుందా? సరే పదమూడు వేలతో ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటే చెప్పే, బ్రహ్మాండం కట్టుకోవాలని ఉంది నాకు కూడా హైదరాబాద్ లో. స్పోర్ట్స్ కార్ కొనుక్కునే అవకాశం ఉంటే చెప్పు, కొనుక్కోవాలని ఉంది. ఈ వెయ్యి రెండు వేలకు స్పోర్ట్స్ కార్ వచ్చేది ఉంటే చెప్పు నాకు, మూడు నాలుగు వేలకి.
అంటే సరే నీకు పదమూడు వేల రూపాయలు వస్తున్నాయని చెప్పి బెట్టింగ్ ప్రమోట్ చేసి వేరే వాళ్ళ పానాలు తీస్తావా?
అది అది రాజు.
సరే నీకు రెవెన్యూ తక్కువ వస్తుందని
కాదు కాదు, ఇది మాత్రమే నా జీవితం అంటున్నాడు. అదే జీవితం అయి ఉంటే ఆ ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది, ఆ కార్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ బైక్ ఎక్కడి నుంచి యాడి నుంచి వచ్చినాయి అంటే కియా కార్ ఒకటి, స్పోర్ట్స్ కార్ ఒకటి, మూడు స్పోర్ట్స్ బైకులు, రెండు నార్మల్ బైకులు, ఒక పెద్ద ఇల్లు, మూడు అంతస్తుల బిల్డింగ్, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
బైక్ ఎక్కడికి వచ్చింది,
ఇంకోటి నేను నేను చెప్పేది అంటే ఇప్పుడు ఈ లోకల్ బాయ్ నాని గురించి ఎగ్జాంపుల్ తీసుకున్నాం. వాడు రెండో తరగతి చదివాడని చెప్పేసి వాడే చెప్పుకుంటుంటాడు. రెండో తరగతి చదివేవాడికి ఏదో బాగా ఫిషింగ్ పట్టుకోగలడు, బాగా మాటలు చెప్పగలడు, బాగా ఎంటర్టైన్ చేయగలడు అని చెప్పేసి ఇరవై ఐదు లక్షల ఫాలోవర్స్, ఇరవై ఐదు కంటెంట్ ఉంది.
లక్షల దగ్గర కంటెంట్ ఉంది కాబట్టి
ఆ ఇరవై ఐదు లక్షల ఫాలోవర్స్ ని ఎంటర్టైన్మెంట్ చేస్తే ఎంతో కొంత రెవెన్యూ జనరేట్ అవుతా ఉంటది. మన ఉద్యోగం చేసిన దానికంటే ఎక్కువ రెవెన్యూ జనరేట్ అవుతా ఉంటది, మంచిగా బతకొచ్చు, మంచిగా బతకొచ్చు. కానీ ఇట్టయితే వేలు వస్తాయి, అలా అయితే లక్షలు వస్తాయి, అలా అయితే ఇంకా కోట్లు వస్తాయి అని చెప్పేసి ఆశతోటి జనాన్ని బురుడు తెలియక కాదు, తెలిసి తెలిసి కాకపోతే దీని వెనక టెర్రరిస్ట్ ఉంటారో, ఈ డబ్బులు ఎక్కడికి పోతే వీళ్ళకి ఆలోచన ఉండదు. మాకు డబ్బులు వస్తున్నాయా లేదా, మా జేబులు నిండుతున్నాయా లేదా, ఎవరు బురిడి కొట్టించబడుతున్నారు, ఆ డబ్బులు మళ్ళీ యాడికి, వీళ్ళకి అనవసరం అదంతా. ఈ ఈ నాయాలందరికీ కూడా అది ఎక్కడికి డబ్బు పోతుంది అనేది అనవసరం. ఆ డబ్బు మా జేబులోకి ఎంత వస్తుంది అనేది మాత్రమే అవసరం, మాకు ఎంత ఇస్తున్నారు అనేది అవసరం. దానివల్ల వాళ్ళు చేసేది ఏంటి, ఈ దేశాన్ని నష్టం చేస్తున్నారు. ఈ దేశ ప్రజలు. నువ్వు అన్నది ఏంటంటే ఈ యాప్ల వాళ్ళు కొద్దిమంది చచ్చిపోతున్నారని మాత్రమే నువ్వు అంటున్నావు. చచ్చిపోవటం మాత్రం కాదు, ఈ దేశానికే ప్రమాదాన్ని కొని తెచ్చి పెడుతున్నారు వీళ్ళంతా. వీళ్ళ మీద అందరి మీద ఇప్పుడు రేవంత్ రెడ్డి పెడుతుంది ఏంది, IT act పెడుతున్నాడు. I T act normal ఏదో ఆర్గనైజ్డ్ క్రైమో ఇదంతా కూడా త్రిబుల్ వన్ సెక్షన్ బెయిలబుల్, కొంత కాదు కొనాలి కాదు కొనాలికి త్రిబుల్ వన్ నాన్ బెయిలబుల్ అనుకుంటా, అయినప్పటికీ కూడా ఏదో ఒకనాడు బెయిల్ వస్తూ ఉంటుంది. ఇంత సంపాదించిన తర్వాత జైలుకి పోయి బెయిల్ వస్తే మాత్రం ఏమవుద్ది? ఇది కాదు, వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టాలి. వీళ్ళు చేస్తుంది చిన్న తప్పు కాదు. రెండోది, తెలుగు రాష్ట్రాల పోలీసు నెత్తినోరు మొత్తుకొని ఆ యాప్లు ప్రమోట్ చేయొద్దురా బాబు అని చెప్తున్నారు. పిల్లగాలు చచ్చిపోతున్నారా అని చెప్తున్నారు. ఎయిటీన్ ఇయర్స్ బిలో కుర్రోళ్ళు దీనికి అడక్ట్ అవుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఎక్కువ వీళ్ళ మాట నమ్మేది ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ కంటే కింద ఉన్న పిల్లగాళ్ళు, కింద ఉన్న పిల్లగాళ్ళు వాళ్ళు ఎక్కువ వీళ్ళ మాట నమ్ముతున్నారు. వాళ్ళు నమ్మిస్తున్నారు కాబట్టి పోక్సో యాక్ట్ పెట్టవచ్చు. పోక్సో యాక్ట్ వీళ్ళందరి మీద పెట్టాలి.
ఇంకోటి అది పోను, వీళ్ళ దాంట్లో కొంతమంది క్రియేటర్స్ ఉంటారు, చిన్నపిల్లలతోటి వీళ్ళు వీడియోలు చేపిస్తూ ఉంటారు. చిన్నపిల్లలతో రొమాంటిక్ వీడియోస్, చిన్నపిల్లలతోటి లవ్ వీడియోలు అని అదొకటి తోటి చేపిస్తారు.
తప్పు తప్పు తప్పుగా అది దుర్మార్గం కదా.
దుర్మార్గం కదా, అట్లా చేపియొద్దు కదా. సరే, నీ కంటెంట్ క్రియేటర్స్ కోసం నువ్వేమన్నా చేయొచ్చు కాక, కానీ చిన్నపిల్లలతోటి యూట్యూబ్లో వీడియోలు చేపించడం ఏందన్నా?
పిల్లగాళ్ళతో వినోదం చెప్పటం వేరు, పిల్లగాళ్ళతో నువ్వు అన్నట్టు రొమాన్స్ చెప్పటం అది అసలు ఎబ్బెట్టుకాదు, మనం అంటానికి కూడా ఇబ్బంది కదా.
అలాంటి వీడియోస్ ఉన్నాయి చాలా వీడియోస్. మనమన్న మాట కాదు ఇది, ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ చెప్పిన మాటనే, మనమే మాట్లాడతలేం.
అదేలే, ఎస్ ఎస్ నిజంగా అతను అభినందించాలి ఈ విషయాలన్నీ బయట ఖచ్చితంగా బయట
అభినందించాల్సిందే. ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ నిన్న పెట్టినటువంటి వీడియో ట్వంటీ టూ అవర్స్లో వన్ పాయింట్ వన్ మిలియన్ పోయింది. దాదాపు పది లక్షల మంది చూసారు. ఆయన చెప్పినటువంటి మాటలే.
ఖచ్చితంగా ఈ దుర్మార్గకరమైనటువంటి వాళ్ళ మీద నేను రేవంత్ రెడ్డి గారిని సజ్జనార్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు మాట్లాడుతున్నందుకు ధన్యవాదాలు సజ్జనార్ గారు, మీరు బయట తీసుకొస్తున్నందుకు ధన్యవాదాలు నాన్వేసి గారు. కానీ వీళ్ళు చేస్తున్న కుంభకోణాల వెనకాల ఉన్నటువంటి మతలబు మీరు చెప్పట్లేదు. ఈ సమాజానికి అది తెలవాలి. మీరు ఆడుతున్న గేమ్స్ మీరు నివసిస్తున్నటువంటి భూమికి, దేశానికి, మీరు పీలుస్తున్న గాలికి ప్రమాదకరమైనటువంటిది. మీరు ఆడుతున్నటువంటి గేము మీరు అనుకుంటున్నారు పోతే మా ఇంట్లో రెండు వేలు పోయాము, ఐదు వేలు పోయాము, పదివేలు పోయాము, కానీ మీ ఇంట్లో పోయిన పదివేలు ఎవరి చేతిలో పోయాయో తెలుసా మీకు? ఎవరి చేతిలో పోయాయో తెలుసా? ఎవరికి ఉపయోగపడుతున్నారు తెలుసా? మీరు గేమ్లు ఆడటం వల్ల, బెట్టింగ్లు పెట్టడం వల్ల ఎక్కడో దాక్కున్నటువంటి కలుగులో దాక్కున్నటువంటి ఒక టెర్రరిస్ట్కి, సంఘ విద్రోహ శక్తికి, ఈ ప్రపంచాన్ని నాశనం చేయాలనుకుంటున్నటువంటి శత్రువుకు ఉపయోగపడుతున్నారు. మీకు అర్థమవుతుందా అసలు? మీకు అర్థమవుతుందా? ప్రమోట్ చేసే వాళ్ళని కూడా అడుగుతున్నా, మీరు ఎవరు యాప్ను ప్రమోట్ చేస్తున్నారు కనీసం మీకు ఐడియా ఉందా? ఆ యాప్కి అమ్మ బాబు ఎవడు ఐడియా ఉందా? ఎవరు యాప్ను క్రియేట్ చేస్తున్నా మీకు ఐడియా ఉందా? మీ జేబులోకి డబ్బులు వస్తే చాలా, అది ఎవరిది, దాని ఉద్దేశం ఏంటి, ఆ యాప్ క్రియేట్ చేయడం వెనకాల ఉన్నటువంటి కుట్ర ఏంటో మీకు అవసరం లేదా? మీ జేబులో డబ్బులు వస్తే సారా? మరి అంత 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 డబ్బు కోసం గడ్డి తినే పరిస్థితులు ఉన్నారా? గడ్డి తినని పర్లేదు, మేము మీరు మొహాలకి పౌడర్ రాసుకుని ఈ పౌడర్ రాసుకుంటే అందంగా ఉంటారు, ఈ పేస్ట్ పెట్టి పళ్ళు తోముకుంటే అందంగా ఉంటారు, ఇలాంటి అబద్ధాలు చెప్పండి పర్లేదు, నమ్మేసి నవ్వేసి ఊరుకుంటాం. చిన్నప్పటి నుంచి అలవాటైంది, ఈ సబ్బు వల్లే తెల్లగా ఉంటారు, ఈ పేస్ట్ వల్లే పళ్ళు తెల్లగా ఉంటాయి, ఈ పౌడర్ ఆడితే మస్తుగా మెరిసిపోతారు, ఇవన్నీ చెప్పండి. ఇలాంటి వాటి వల్ల డబ్బు సంపాదించుకోండి, అబద్ధాలు చెప్పండి, డబ్బు సంపాదించుకోండి. కానీ ఇలాంటి అనైతికమైనటువంటి ప్రజల్ని చంపేటటువంటి, ఈ దేశాన్ని నష్టం కలిగించేటువంటి పనులు వాడి డబ్బు సంపాదించుకోండి. డబ్బు సంపాదించుకోవడానికి కూడా కొన్ని గీతలు పెట్టుకోండి, కొన్ని విలువలు పెట్టుకోండి. మాకే విలువలు లేవు, మేము ఈ గాలిని పీలుస్తాం, ఈ నేల మీద బతుకుతాం, ఈ తిండి తింటాం, ఈ నీరు తాగుతాం, కానీ ఈ నీటికి, ఈ గాలికి, ఈ స్వేచ్ఛకి విఘాతం కలిగించే పనులు చేస్తామంటే ఈ దేశం ఊరుకోదు, ఊరుకోకూడదు కూడా.
ఎస్
అది ఖచ్చితంగా మనం ఈ ప్రభుత్వాలు కూడా, సజ్జనార్ గారు మీరు స్పందిస్తున్నందుకు రియల్లీ హ్యాట్సప్ సార్.
ఎస్
కానీ మీరు స్పందించాల్సింది ఇంకోటి కూడా ఉంది. దీని వెనకాల ఉన్న మతలబ్ ఏంటి, అసలు యాప్లు ఎవడవి, ఎవరు వీటిని క్రియేట్ చేసి జనం మీద కుదురుతున్నారు, వీటి వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి, ఈ డబ్బులు ఎవరి చేతుల్లోకి పోతున్నాయి, ఇది కావాలి సార్, ఈ పాయింట్ కావాలి సార్. ఈ పాయింట్ సమాజం తెలిస్తే రేపటి పిల్లగా లాక్డౌన్ బంద్ చేస్తారు సార్.
ఎస్, ఇంకోటి ఏంటంటే సో స్పెషల్ టీం కూడా ఒకటి తయారు చేస్తూ ఉన్నారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు, చాలా క్లియర్గా ఎస్ నడుస్తూ ఉంది.
ఇప్పుడు అసెంబ్లీ కూడా నడుస్తూ ఉంది. మనం రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని మీరు రూపొందించండి. ఈ గేమింగ్ యాప్ ఆడుతున్న వాళ్ళు, ఆడిస్తున్న వాళ్ళు, దాన్ని ప్రమోట్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకునే అవకాశం. ఎందుకంటే వీడు తయారు చేస్తున్న వాళ్ళంటే మన చేతుల్లో ఉండడు, వాడు మన కాడ ఉండడు, అది పక్కా. వాడిని మనం పట్టుకోవడం అనేది చాలా కష్టసాధ్యమైన విషయం అన్నది నాకు ఇప్పటికే సైబర్ టీం వాళ్ళు చెప్తా ఉన్నారు. వాడిని పట్టుకోవడం అంటే అయ్యే పని కాదు. ఒకవేళ వాడిని పట్టుకునే అవకాశం ఉంటే వాడిని కూడా పట్టుకోండి, కానీ ప్రత్యేకించి ప్రమోట్ చేస్తున్న వాళ్ళు, ఆడుతున్న వాళ్ళు, దాన్ని వినియోగిస్తున్నటువంటి మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ట్రాప్ చేసి అర్జెంటుగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకునేటువంటి పని చేయండి సార్.
ఇప్పుడు ఒక్కొన్ని కఠినంగా శిక్షిస్తే మిగతా వాళ్ళకి బుద్ధి వస్తుంది కదా, అంతే కదా.
ఎస్ ఎస్ ఎస్
ఒక్కొన్ని తీసుకోపోయి జైల్లో చెంచల్ కూడా చెర్లపల్లి ఒక సంవత్సరం పెడితే వామ్మో మా జీవితాలన్నీ జైలుకి అంకితం అయిపోతే ఈ తప్పు చేయొద్దనే ఆలోచన వస్తుంది కదా.
అవును. ఇప్పుడు మీకు దిశ ఎన్కౌంటర్ ఐడియా ఉంటుంది, ఈ సజ్జనారి గారిది చాలా ఫేమస్. వాస్తవానికి ఏంటంటే ఒక అమ్మాయిని బలాత్కారకం చేసి అమ్మాయిని దారుణంగా చంపితే సమాజం డిమాండ్ చేసింది అతను ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి. కేవలం వాళ్ళ వాళ్ళ వల్ల ఒక అమ్మాయి బలైంది, కానీ వీళ్ళ వల్ల ఎంతమంది బలయ్యారు?
అవును
సరే, అది అది తప్పు, చిన్న నేరం అని నేను చెప్పట్ట, తప్పు కాదని నేను చెప్పట్ట, చాలా పెద్ద నేరం, అది చాలా పెద్ద నేరం, దుర్మార్గమైనటువంటి పని.
అవును.
కానీ అంతకన్నా
ఇప్పుడు ఇదే సమాజం ఇదే సమాజం వీళ్ళని కూడా శిక్షించమని చెప్తున్నారు.
కాదు, శిక్షించడం అంటే చిన్న విషయం, ఇంకా శిక్షించడం అనే పదం చిన్న విషయం, శిక్షించడం అనే పదం చిన్న విషయం. వాళ్ళు కేవలం ఒక అమ్మాయిని మాత్రమే బాధితులు చేశారు. వీళ్ళు చాలా మంది అమ్మాయిని, అబ్బాయిని, చిన్న పిల్లగాలని బాధితులుగా మిగులుస్తున్నారు. ఈ దేశానికి నష్టం చేకూరుస్తున్నారు. ఈ గడ్డ మీద పుట్టి ఈ తిండి తినుకుంటూ ఈ నేలకు అన్యాయం చేస్తున్నారు, ఈ నీటికి అన్యాయం చేస్తున్నారు, ఈ గాలికి అన్యాయం చేస్తున్నారు. వీళ్ళని ఇంకెంతగానో శిక్షించాలి. శిక్షించాను అనే పదం సరిపోదు వీళ్ళకి, ఇంకేదైనా కొత్త పదం క్రియేట్ చేయాలేమో. అందుకని ఒక పెద్ద చట్టాన్ని తీసుకురావాలి రేవంత్ రెడ్డి గారు. అవసరమైతే మన కాడ సాధ్యం కాకపోతే అసెంబ్లీ నుంచి తీర్మానం చేసి పార్లమెంట్కి పంపండి. ఈ దేశానికి ద్రోహం చేస్తున్నటువంటి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు, నీకు మీకు మాట చెప్తాను, మామూలుగా నీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారు?
నాకు ఒక మూడు లక్ష మూడు లక్షలు మూడు లక్షలు తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఒక అరవై వేల మంది అనుకోండి, ఓ నాలుగు నాలుగు లక్షలు వేసుకో మొత్తానికి.
ఈ ఈ ఈ నానికి ఎంతమంది ఉన్నారు తెలుసా? ఇరవై ఐదు లక్షలు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేకి ఎంతమంది ఓటేస్తారు? ఒక నియోజకవర్గం ఎమ్మెల్యేకి ఎంత ఫాలోయింగ్ ఉంటుంది?
మినిమం ఒక నలభై లక్షలు యాభై లక్షలు వేసుకో, ఎంత కాదన్న ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు వేసుకో.
ఒక ఎమ్మెల్యే కంటే ఎక్కువ ఫాలోయింగ్ వీళ్ళకుంది. ఒక ఎమ్మెల్యే జీవితంలో సాధ్యం కాదు, సెలబ్రిటీ హోదా అనేది అంత ఈజీ కాదు, కానీ వీళ్ళకి దక్కింది. దాన్ని మంచిగా ఉపయోగించుకుంటే, దాన్ని మంచిగా వాడుకుంటే సమాజంలో సెలబ్రిటీ హోదాను అనుభవించుకుంటూ, ఒకే డబ్బులు సంపాదించుకుంటూ, లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసుకుంటూ, ప్రజలకి మంచి విషయాలు చెప్పుకుంటూ బతకొచ్చు. చనిపోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకుంటారు, అబ్బా పలానా నానీరన్నరా, పలానా.
ఇప్పుడు అంతెందుకు ఆ హర్షసాయి కూడా, ఇప్పుడు హర్షసాయికి నాకు తెలిసి ఒక కోటి మంది ఫాలోయింగ్ ఉంటారు అన్ని అన్ని ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు.
ఎస్. ఇప్పుడు కోటి మంది అంటే నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారి కన్నా ఉన్నారో లేదో,
అవును నిజమే.
అంత ఫాలోయింగ్ అర్సాయికి ఉన్నప్పుడు, అంత ఫాలోయింగ్ అర్సాయికి ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా హుందాగా బతకొచ్చు.
ఏం చెప్పినా కంటెంట్ వెళ్ళిపోతూ ఉంటుంది కదా.
అంతమంది జనాలు నమ్ముతున్నారు.
ఒక స్థాయి వచ్చిన తర్వాత తిరుపతి ఏం చెప్పినా వెళ్ళిపోతూనే ఉంటుంది, ఏం చేసినా వెళ్ళిపోతూనే ఉంటుంది వీడియో.
అవును.
వాళ్ళకి యూట్యూబ్ ఇస్తుంది, ఇన్స్టాగ్రామ్ అమౌంట్ ఇస్తుంది, వాళ్ళు ఫేస్బుక్లో వీడియో పెట్టుకుంటే ఫేస్బుక్లో అమౌంట్ వస్తుంది.
ఇప్పుడు వీళ్ళు అంతా ప్రమోట్ చేయాలంటే బెట్టింగ్ యాప్స్ ఎందుకన్నా, మంచి మంచి హెల్త్ టిప్స్ చెప్పొచ్చు, లేకపోతే ఇంకో ఇక్కడ పలానా ఎక్విప్మెంట్ దొరుకుతుంది, ఇట్లా దొరుకుతుంది, ఎట్లా దొరుకుతుంది అని చెప్పొచ్చు వాళ్ళు.
ఎస్ ఎస్ చెప్పొచ్చు చెప్పొచ్చు.
లేకపోతే ఒక టీవీ ఇంత ఇంత ప్రైజ్ దొరుకుతుంది.
రెండోది, ఈ కమింగ్ జనరేషన్ ఎడ్యుకేట్ చేస్తూ ఒక వీడియో ఎలా చేయాలి, ఎంత ఏ టెక్నాలజీతో ఎట్లా ఉపయోగించుకొని వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు, ఇవన్నీ చెప్పొచ్చు.
ఎస్
వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళుగా నెక్స్ట్ కావాలనుకుంటూ ఉన్న వాళ్ళకి రోల్ మోడల్గా ఒక ఐడియాలు ఇవ్వచ్చు, ఏ టెక్నాలజీ ఎట్లా వాడచ్చు అని చెప్పేసి పెట్టొచ్చు.
ఎస్ ఎస్
ఇలాంటి సమాచారాన్ని ఇచ్చి డబ్బులు పొందే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ అంటే అట్టేమో తక్కువ డబ్బులు వస్తాయి, యాప్లో ఏమో నిమిషాల వ్యవధిలో ఎక్కువ డబ్బులు ఇస్తారు.
ఎస్ సో ఏది ఏమైనా మొత్తానికి డెబ్బై నాలుగు మంది పేర్లు ఉన్నాయి. దాంట్లో రెండు వికెట్లు అవుట్ అయిపోయినాయి. దాదాపు ఇంకా డెబ్బై రెండు మంది మిగిలిర్రు. దాంట్లో ఇప్పుడు ఇమ్రాన్ పేరు వస్తున్నది.
రెండు అవుట్ అయ్యారా? రెండు అవుట్ అయ్యారా?
హర్ష సాయి సారీ ఈయనే లోకల్ బాయ్ నాని అరెస్ట్ చేసిర్రు.
అదే అవును,
ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ వికెట్ అవుట్ అయినట్టే. ఆయన దొరికితే లోపడేసుడే, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు పరారిలో ఉన్నాడు, పట్టుకుంటే మాత్రం కథమే ఇక.
దొరకలేదు కదా ఇంకా.
కాబట్టి ఇప్పుడు ఆయన ఆ కుయ్యా కూడా, ఈ కుయ్యా కూడా కుయ్యా వినయ్ వినయ్ కుయ్యా కదా, ఆ బయ్యా ఇటు కుయ్యా వినయ్ అన్న కూడా వీళ్ళిద్దరు.
ఈ ఈ బయ్య ఈ కుయ్య కూడా
ఇప్పుడు కుయ్యా వినయ్ అంటే ఇంకా పెద్ద ఎత్తున రాలే పేరు వస్తుంది అది నెక్స్ట్, నాకు తెలిసి నాన్ వేజ్లో నెక్స్ట్ టార్గెట్ అదే అనుకుంటున్నా నేను. కానీ ఇమ్రాన్ అన్న పేరు వినబడతా ఉంది, థర్డ్ వికెట్ ఇమ్రాన్ అన్న తర్వాత
ఇమ్రాన్ మీద ఆల్రెడీ చేసినట్టున్నాడుగా వీడియో,
చేసిండు. కానీ ఆయన ఇంకా వికెట్ అవుట్ కావాలి అంటే ఇంకా కేసులు గీసులు రావాలి కదా, ఇంకా ముందుకు రావాలి ఇమ్రాన్ అన్న పేరు. తర్వాత ఈయనే
సజ్జనారు అరెస్ట్ మీద పెట్టినట్టున్నట్టు వీటు
పెడితే ఇప్పుడు సజ్జనార్ సారు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నటువంటి వాళ్ళ తాటడీయడంలో కూడా రేవంత్ రెడ్డి ఒక హ్యాండ్ ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఏం చెప్తే ఆయన చేయాల్సినటువంటి అవకాశం ఉంటుంది కదా.
ఉంటుంది.
కాబట్టి ఈ అన్ని విషయాలలో రేవంత్ రెడ్డి గారు చాలా పర్సనల్గా తీసుకుంటున్నారు. ఓవైపు కొంత చేస్తున్నటువంటి కొంతమంది అరాచకాలు, కొంతమంది చేస్తున్న దందాలు అన్ని కూడా బయట పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఏది ఏమైనా కూడా మొత్తానికి డెబ్బై నాలుగు మంది పేర్లు వస్తూ ఉన్నాయి.
అంటే అప్పుడేమో సినిమా హీరోలు తాట తీశాడు, ఇప్పుడు social media influencer తాట తీశాడు.
social media ఇన్ఫ్లుయెన్సర్ టాటా తీస్తుంది.
<laughs>
సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి డెబ్బై నాలుగు మందిని అరెస్ట్ చేయడానికి స్పెషల్ టీం రెడీగా ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం.